దేవుడిని అడుగుతున్న ప్రతీదీ పొందుకుంటున్నారు. దేవా మాకు ఈరోజు మాంసం తినాలనుందయ్యా అనగానే ఆకాశం నుండి మన్నాను పూరేళ్లను రప్పించి వారి ఆకలిని తీర్చేవాడు. వీరు కోరిక ఆహారం మీద ఉంటే ఆహారాన్ని పంపేవాడు. మాంసం తినాలని అనుకుంటే మాంసాన్ని పెట్టేవాడు. దాహానికి నీరు కావాలంటే బండల నుంచి నీరు రప్పించేవాడు, సెలయేరులను రప్పించేవాడు. ఏంటి తిండికి తాగే నీరుకి ఏ లోటు లేకుండా ఆకాశంలో మేఘాన్ని పెట్టి వారు నడుస్తున్న మార్గంలో నీడను ఉంచి గాలిని రాజేసి కంటికి రెప్పలా కాపాడుతున్న ఇశ్రాయేలీలకు ఆశలు కోరికలు పెరిగిపోతున్నాయి తప్ప దేవుడి మీద ప్రేమ ఇంచెంత మాత్రం కూడా కదలటం లేదు. వారి కోరికలన్నీ తీరుస్తున్నాను కదా, వారి ఇష్టాలన్నీ నేను నెరవేరుస్తున్నాను కదా, కానీ నా పిల్లలు నన్ను ఇష్టపడటం లేదు, వారి ఇష్టాలలో నేను కనబడటం లేదు, వారి ఆశలలో నేను లేను, వారి కోరికలలో నేను లేనని ఆ దేవుడు ఆవేదన పడుతూ బాధపడిపోతున్నాడు. మనిషి మెదడులో కదులుతున్న ఇన్ని కోరికలున్నాయి. ఆ కోరికలన్నీ ఒకటి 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 వెతికి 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 చూస్తుంటే ఆ కోరికలన్నీ లోకపరమైనవిగా కనబడుతున్నాయి. కానీ ఆ కోరికలలో ఒక్క కోరికైనా దేవుడితో నేను ఉండాలి అనే ఒక్క కోరిక కూడా కనబడటం లేదు. ఎన్నో ఆశలు రేపుకుంటున్న వారిలో ఇదిగో నా తండ్రితో నేను ఉండాలనే ఆశ ఏ ఒక్కరిలో ఏ కోశాన కూడా కనబడటం లేదు. బాధపడిపోతున్నాడు. నేను ఏం లోటు చేస్తున్నాను వారికి, ఏది ఏది ఇవ్వమంటే అది ఇస్తున్నాను, ఏది కావాలంటే అది వారికి అందిస్తున్నాను, అయినను అయినను ఎవరిలోనూ నా మీద ఇష్టము కానీ ఆశ కానీ నా మీద కోరిక కానీ దేవుడిగా తండ్రిగా నన్ను కావాలనుకునేవారు ఎవ్వరూ కనబడటం లేదని దేవుని కోపం రగులుకుంటుంది. అదే మనం చదువుకున్నాం ప్రియులారా. మళ్ళీ చదవండి ఆ మాట. వారు తమ ఆశ కొలది ఆహారము నడుగుచు తమ హృదయములలో దేవుణ్ణి శోధించారు. ఆశలన్నీ అడుగుతున్నారు, తమ హృదయంలో ఏం చేస్తున్నారు వాళ్ళు? దేవుణ్ణి శోధిస్తున్నారు. శోధన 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 అంటే దేవుణ్ణి శోధించడం ఏంటి ప్రియమైన దేవుని వల్ల? ఇంకా చూడండి, ఆయన ఆహారము ఇయ్యగలడా, ఆయన తన ప్రజలకు మాంసము సిద్ధపరచగలడా అని వారు చెప్పుకునిరి. ఏమన్నారు దేవుణ్ణి? ఆయన నీరునివ్వగలడా, ఆహారాన్ని పెట్టగలడా అని ఆయన గురించి చెప్పుకున్నారంట.
యెహోవా ఈ మాట విని కోపగించెను. దేవునికే కోపాన్ని రేపారు, దేవునికే కోపాన్ని రప్పించారు ప్రియమైన దేవుని వాళ్ళారా ఇశ్రాయేలీయులు. ఎందుకో తెలుసా? వారిలో, వారి అంతరంద్రియాలలో కదులుతున్న కోరికలు, కదులుతున్న ఆశలు, ఆ శరీరాలను ఏం చేశారో తెలుసా? దేవుని మీదే విరోధంగా తిరగబడే విధంగా వారు తమను తాము రేపుకున్నారు. మనిషి యొక్క అంతర్గతం చాలా ఘోరమైనది, మోసకరమైనది. అందులో ఆశలు, కోరికలు అంటే మనిషిని ఎంతకైనా దిగజార్చేసే విధంగా ఈ ఆశలు మనిషికి ప్రమాదకరంగా ఉంటాయి. ప్రేమల దేవుని వల్ల వ్యతిరేకంగా ఉన్నటువంటి ఇశ్రాయేలీల పరిస్థితిని మనం చూసాం. అసలు మరి భక్తి పరులుగా ఉన్నవారైతే ఎలా మాట్లాడతారు? భక్తిని పెంపొందించుకున్న వారైతే ఎలా ఉంటారు? ఆ మాట మనం చూడగలిగితే యోబు గారి దగ్గరికి మనం ఒకసారి వెళ్దాం ప్రియులారా. యోబు గారు అయితే ఈ యొక్క ఆశల గురించి ఆయన ఏం మాట్లాడతాడో మనం చూడగలిగితే, అండ్ ఇది భక్తుని యొక్క భావోద్వేగం. అసలు నేను దేవునికి భక్తునిగా ఉన్నాను కాబట్టి, నేను దేవునికి ఒక భక్తురాలుగా ఉన్నాను కాబట్టి, నేను దేవుని ఎదుట ఎలా ఉండాలో తెలుసా? ఎలా బ్రతకాలో తెలుసా? మీ విషయం నాకు అవసరం లేదు, కానీ నా విషయం అయితే నేను ఎలా బ్రతకాలనుకుంటున్నానో తెలుసా అని యోబు గారు ఏం చెప్తున్నా తెలుసా? నాకు ఒకవేళ ఏ ఆశ అయినా ఒకవేళ ఉంటే, ఏమండి, ఏ ఆశ అయినా నాకు ఒకవేళ ఉంటే పాతాళము నాకు ఇల్లు అనునదే నా ఆశ. నేను ఈ లోకంలో ఉన్నది ఏదైనా నేను ఆశించానంటే పాతాళంలో పడిపోవాలి ప్రభువా నేను. ఇదిగో ఈ లోకపరమైనది ఏదైనా నేను కోరుకుంటే నేను మరణమైన తరువాత డైరెక్ట్గా నేను పాతాళంలోనికి దిగిపోవాలి. ఎందుకో తెలుసా? ఈ లోకాశలు, ఈ లోకపరమైనటువంటి కోరికలు మనిషిని ఆ పాతాళంలోనికి తీసుకుని వెళ్ళిపోతాయి. ఆ పాతాళంలో అనేక సంవత్సరాలు యాతనకి గురి చేస్తాయి. అలాంటి ప్రాంతానికి వెళ్ళవలసిన అవసరం ఏ మనిషికి రాకూడదు. ఇదిగో నన్ను శోధిస్తున్న నా స్నేహితులు కానివ్వండి, నాతో ఉన్న సమాజం కానివ్వండి, ఎవరికైనా సరే నేను ఆశలతో బ్రతుకుతున్న వాడిని కాను అని యోబు చెబుతున్నాడు. అప్పటికి కుటుంబం అంతా నాశనం అయిపోయింది, పిల్లలు చనిపోయారు, తమకున్న ఆస్తి పోయింది, ఒంటెలు పోయినాయి, ఆ ఎడ్లు పోయినాయి, గొర్రెలు పోయినాయి, దాసదాసి జనాలు చనిపోయారు, నిలువ నీడ లేదు, భార్య దూషిస్తుంది. ఎక్కడో ఊరి చివర సత్రంలో ఉన్న ఆయన చిలాపెంకు తీసుకుని గోకుకుంటూ దేవా నాకు ఆరోగ్యం ఇవ్వు నాయనా, నాకు అదే ఆశ అని అడిగితే బాగానే ఉంటుంది. నాకు ఇల్లు నాశనం అయిపోయినాను, ఇల్లు ఇవ్వు నాయనా అని అడిగితే ఒక బాగుంది. నా పనివారు పోయారు, నా భార్య నన్ను దూషిస్తుంది, ఇలాంటి నాకు పరిస్థితులు ఏదైనా సహాయం చేయి నాయనా అని ఆశలతో ఉండవలసిన ఆయన ఏమంటున్నాడో తెలుసా? ఏ ఆశ అయినా నాకు ఒకవేళ ఉంటే పాతాళమే నా గతి, పాతాళమే నాకు శరణ్యం.